Welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. జగ్గంపేట, ప్రత్తిపాడు నియోజకవర్గాల ప్రజలకు, ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రులకు ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో ఉన్న ప్రముఖ విద్యా సంస్థలు అయిన శ్రీ సూర్య విద్యా సంస్థల అధినేత శ్రీ వీరబాబు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యారంగంలో నాణ్యతతో కూడిన సేవలను అందిస్తూ విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడమే లక్ష్యంగా శ్రీ సూర్య విద్యా సంస్థల నిరంతర కృషి చేస్తున్నామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ ప్రయాణంలో సంస్థల అభివృద్ధికి అండగా నిలుస్తూ విశ్వాసంతో తమ పిల్లలను చదివిస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులకు, అలాగే ఆయా గ్రామాల ప్రజలకు ఆయన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. సంస్థల పురోగతికి ప్రజల సహకారంతో ఎంతో ప్రోత్సాహకరం ఉందని, భవిష్యత్తులో మరింత మెరుగైన విద్యా ప్రమాణాలు, సదుపాయాలతో విద్యార్థులను తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని వీరబాబు తెలిపారు. పండుగల సందర్భంగా ప్రతి కుటుంబంలో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం వెల్లి విరియాలని ఆయన ఆకాంక్షించారు.
వాళ్ళతో పిల్లల్ని ఎలా కూర్చోబెట్టనండి? కానీ సార్, రెండు ఫోటోలు తీయండి సార్ మనం.
రెడీ, ఒకసారి చూడండి. ఏమండి, రెడీ రెడీ, అందరూ చూడండి.
నేనున్నా.
స్కూల్ అంతా చూడండి.
అదే క్లోజ్ చేశాను సార్. ఒకసారి పిల్లల్ని కూర్చోబెడతా.
సరిపోతారమ్మా, సరిపోతారు, సరిపోతారు, సరిపోతారు.
ఆ, అందరికీ నమస్కారం. అంటే మన పల్లెల్లో ఆ, పల్లె వాతావరణం ప్రతిబింబిస్తూ సంక్రాంతి సంబరాలు చేయడం మాకు గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ సంక్రాంతి సంబరాల ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ మన ఆ, సంస్కృతిని మర్చిపోకుండా మన సాంప్రదాయాల్ని అన్నింటిని కూడా గుర్తు చేస్తూ సంక్రాంతి సంబరంలో మా స్టాఫ్, మా పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ సహకారంతో ఘనంగా చేస్తాం. ఈ విషయంలో మాకు సహకరిస్తున్న పత్రికా విలేకరులకి అందరూ కూడా ధన్యవాదాలు. ఆ, మా శ్రీ సూర్య విద్యా సంస్థ తరపున మా తల్లిదండ్రులకు, ని- మా నియోజకవర్గ రెండు నియోజకవర్గాల జగ్గంపేట, పత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు, మా చిన్నారులకు, మా మిత్రులకు, మా శ్రేయభిలాషులకు, ఆ, రాజకీయ నాయకులకు, అధికారులకు, పత్రికా విలేకరులకు అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.